Hi friends, welcome to my channel. Mukkupudaka upcoming ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నటి ఎపిసోడ్లో అక్షయ డ్రెస్ కాలుతూ ఉంటే అవని శ్రీకర్ పరిగెత్తుకుంటూ వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి అక్షయ ఒంటిపై ఉన్న మంటలను ఆర్పేసి అక్షయను దగ్గరకు తీసుకొని, నీకేం కాదు అక్షయ, నువ్వు భయపడకు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక వికాస్ కల్పన మాత్రం దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఇక గుడి దగ్గరకు వచ్చిన భక్తులంతా కూడా ఈ అమ్మాయి మీ అమ్మాయేనమ్మా అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ షాకింగ్గా వికాస్ కల్పన వైపు చూస్తూ ఉంటారు. ఆ అమ్మాయి మా మనవరాలు కాదండి, ఆ అమ్మాయి తల్లిదండ్రులు అదిగోండి అక్కడున్నారు అని చెప్పి వేదవతి వికాస్ కల్పనను భక్తులందరికీ చూపిస్తూ ఉంటుంది. అదేంటమ్మా, మీ అమ్మాయి డ్రెస్ కాలిపోతూ ఉంటే దూరం నుంచి చూస్తున్నారు, తల్లిదండ్రులు కాకపోయినా వీళ్ళేమో వచ్చి ఆ అమ్మాయి ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేస్తున్నారు, అసలు మీరు నిజంగా ఆ అమ్మాయికి తల్లిదండ్రులేనా అని చెప్పి భక్తులంతా అడుగుతూ ఉంటే అవని శ్రీకర్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక వికాస్ కల్పన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు అక్షయ thank you madam, నన్ను కాపాడినందుకు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదేంటి అక్షయ అలా అంటున్నావు, నువ్వు నా కూతురు లాంటి దానివని నేను నీకు ఎప్పుడో చెప్పాను కదా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవును మేడం, మీరు మా అక్షయ్ ప్రాణాలు కాపాడారు, మీకు ఏమిచ్చి మేము రుణం తీర్చుకోగలం అని చెప్పి వికాస్ కల్పన వచ్చి అవని శ్రీకర్ ముందు నాటకం ఆడుతూ ఉంటారు. అమ్మ అక్షయ, మన టైం బాగోనట్టుంది, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. సరే నానా అని చెప్పి అక్షయ్ అంటుంది. అవని మేడం, శ్రీకర్ సార్ వెళ్ళొస్తాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. బాయ్ అక్షయ అని చెప్పి అవని అంటుంది. పెద్దమ్మగారు పెద్దయ్య గారు వెళ్ళొస్తాను అని చెప్పి అక్షయ వికాస్ కల్పనలతో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు అక్షయ్కు నిప్పు ఎలా అంటుంటుంది బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. దేవుడికి దండం పెట్టుకుంటుంటే చూసుకోలేదేమో, దీపం ఏమైనా అంటుకుందేమో అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే బావా, మనం సిద్ధీశ్వర స్వామి దగ్గరకు వెళ్దాం పదా అని చెప్పి అవని అంటుంది. సరే అవని అని చెప్పి అవని శ్రీకర్ ఇద్దరూ కలిసి సిద్ధీశ్వర స్వామి దగ్గరకు వెళ్తారు. సిద్ధీశ్వర స్వామి యాగం చేస్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్లను చూసి సిద్ధీశ్వర స్వామి తన శక్తినంతా కూడా ఉపయోగించి తమ నుదిటిపై వేలుని పెట్టుకొని అవని కూతురు ఎక్కడ ఉందో తెలుసుకునే ప్రయత్నం చేయడానికి ఆ శివయ్యకు పూజ చేస్తూ మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక కాసేపటికి సిద్ధీశ్వర స్వామి తన నుదిటిపై ఉన్న వేలును తీసి అవని శ్రీకర్ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి స్వామి, మా కూతురు ఎవరో తెలిసిందా అని అవని అడుగుతూ ఉంటుంది. ఇంకా సిద్ధీశ్వర స్వామి మరొకసారి తన నుదిటిపై వేలు పెట్టుకొని ఆ శివయ్యను మనస్ఫూర్తిగా స్మరిస్తూ ఉంటారు. గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి, ఆకాశంలో మెరుపులు వస్తూ ఉంటాయి. అప్పుడు సిద్ధీశ్వర స్వామికి తన కలలో అమ్మవారు ప్రత్యక్షమవుతుంది.
అప్పుడు అమ్మవారిని చూసి సిద్ధీశ్వర స్వామి ఒక్కసారి షాక్ అవుతారు. అవని బిడ్డ గురించి తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తే అవనికి ప్రాణగండం, అందుకే అవని బిడ్డను అవనికి దగ్గర కానివ్వట్లేదు అని చెప్పి అమ్మవారు సిద్ధీశ్వర స్వామికి చెప్తూ ఉంటారు. అవని బిడ్డ ఎవరో కాదు, అక్షయే. అక్షయ అవనిని అమ్మ అని పిలవటంతో అవని ప్రాణాలు కోల్పోతుంది. ఇది దైవ రహస్యం అని చెప్పి అమ్మవారు సిద్ధీశ్వర స్వామికి చెప్పి అక్కడి నుంచి మాయమైపోతారు. ఏంటమ్మా ఈ లీల అని చెప్పి సిద్ధీశ్వర స్వామి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ పరిగెత్తుకుంటూ సిద్ధీశ్వర స్వామి దగ్గరకు వచ్చి మా బిడ్డ గురించి ఏమైనా తెలిసిందా స్వామి అని అడుగుతూ ఉంటారు. నేను అవనికి ఈ శివరాత్రి రోజు తన బిడ్డ గురించి చెప్తానని మాట ఇచ్చాను, కానీ అవని ప్రాణగండమని అమ్మవారు చెప్తున్నారు. ఇప్పుడు అవనికి తన బిడ్డ అక్షయ్ అని చెప్పాలా వద్దా అని సిద్ధీశ్వర స్వామి ఆలోచిస్తూ ఉంటారు. అవనికి ప్రాణగండం ఉండటం వల్లే ఆ దేవుడు అవనిని కాపాడటం కోసం అక్షయను అవనిని దూరం చేసినట్టున్నారు. ఇప్పుడు ఈ విషయాన్ని నేను చెప్పి అవని ప్రాణాలు తీయటం శ్రేయస్కరం కాదు, తెలియాల్సిన రోజున అదే తెలుస్తుంది అని సిద్ధీశ్వర స్వామి మనసులో అనుకొని యాగం దగ్గర నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటారు. ఏంటి స్వామి, నా కూతురు గురించి నాకు శివరాత్రి రోజు చెప్తానని మాట ఇచ్చారు. ఇప్పుడు ఇంత యాగం చేసి ఇన్ని పూజలు చేసి నా కూతురు గురించి ఎలాంటి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నారేంటి అని అవని సిద్ధేశ్వర స్వామిని అడుగుతూ ఉంటుంది. ఇక దూరం నుంచి నిహారిక కృష్ణబాబు చూస్తూ ఉంటారు. నేను ఎంతో కష్టపడి నా శక్తినంతా దారపోసి నీ బిడ్డ ఆచూకీ తెలియచేద్దామనుకున్నాను, కానీ నీ బిడ్డ ఆచూకీ తెలియలేదమ్మా అని సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఆ మాటలు విని నిహారిక కృష్ణ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదేంటి స్వామి అలా అంటున్నారు? మీకు తెలియని శక్తి లేదు, మీకు తెలియని విద్య లేదు, అలాంటిది మీరు నా బిడ్డ గురించి తెలియదనటం నాకు నమ్మబుద్ధి కావట్లేదు, మీరు నాకు ఏదో అబద్ధం చెప్తున్నారు అని అవని అంటూ ఉంటుంది. లేదమ్మా, నిజంగానే నీ బిడ్డ గురించి నాకు తెలీదు అని సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటే అవని సిద్ధీశ్వర స్వామికి అడ్డుపడి, మీకు నా బిడ్డ గురించి తెలిసింది, తెలిసి కూడా మీరు నిజం చెప్పట్లేదు. ఇప్పుడు మీరు నా బిడ్డ గురించి నాకు చెప్పకపోతే ఇదే నాకు ఆఖరి శివరాత్రి అవుతుంది అని అవని సిద్ధీశ్వర స్వామికి చెప్తూ ఉంటే సిద్ధీశ్వర స్వామి షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటారు. ఇక అవని గుడి చుట్టూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. అమ్మవారి ఎదురుగా త్రిశూలం ఉంటుంది. త్రిశూలం దగ్గరకు వెళ్ళి త్రిశూలం తీసుకొని సిద్ధీశ్వర స్వామి దగ్గరకు వస్తుంది. అప్పుడు ఆకాశంలో మెరుపులు, గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. ఒక తల్లికి బిడ్డ బ్రతికుందని తెలిసి బిడ్డను చేరుకోకపోతే ఆ బ్రతికెందుకు అని అవని సిద్ధీశ్వర స్వామిని నిలదీస్తూ ఉంటుంది. అని అవని తన చేతిలో ఉన్న త్రిశూలం తీసుకొని తన కడుపులో పొడుచుకోబోతూ ఉంటే ఆగమ్మా అని సిద్ధీశ్వర స్వామి అంటారు. నీ కూతురు ఎవరో తెలిసిందమ్మా, నీ కూతురు ఎవరో కాదు అక్షయే అని సిద్ధీశ్వర స్వామి చెప్పడంతో అవని చేతిలో ఉన్న త్రిశూలాన్ని కిందికి విసిరేసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నా కూతురు అక్షయనా? అక్షయ నా కూతురని మరి మీరెందుకు చెప్పట్లేదు స్వామి అని అవని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే అదొక దైవ రహస్యమమ్మా. అక్షయ నిన్ను ఎప్పుడైతే అమ్మ అని పిలుస్తుందో అప్పుడే నీ ప్రాణాలు కోల్పోతావని చెప్పి ఆ అమ్మవారు నాకు కలలో కనిపించి చెప్పింది. అందుకే నేను నీకు ఈ విషయాన్ని చెప్పకుండా దాచిపెట్టాను అని చెప్పి సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఆ అమ్మవారు నాకే ఎందుకు ఇన్ని పరీక్షలు పెడుతుంది స్వామి? ఇప్పుడు నా కన్న కూతురు ఎవరో తెలిసినా కూడా నేను నా కన్న కూతురితో అమ్మ అని పిలిపించుకోలేనా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. కొన్ని రోజులు తప్పదమ్మా నీకు ప్రాణగండం. ఆ ప్రాణగండం తొలగిపోయే వరకు నువ్వు అక్షయ్తో అమ్మ అని పిలిపించుకోకూడదు అని చెప్పి సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా కూతురు అక్షయ్ అని నా కుటుంబ సభ్యులందరికీ చెప్తాను. నేను అక్షయ్తో అమ్మ అని పిలిపించుకుంటాను. ఆ మహజ్జాతకురాలు నా కూతురని అందరికీ తెలియాలి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మ అవని, నేను చెప్పేది వినమ్మా. అందుకే నీ దగ్గర నీ కూతురు విషయం చెప్పకుండా వెళ్ళిపోతున్నాను. కానీ నువ్వు ఎక్కడ చనిపోతావోనని తప్పని పరిస్థితిలో చెప్పాను అని సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. లేదు స్వామి, నా కూతురితో నేను అమ్మ అని పిలిపించుకోవాలి. ఈ అమ్మ అనే పిలుపుకు 6 సంవత్సరాల నుంచి దూరమై బ్రతుకుతున్నాను. కూతురు కళ్ళెదురుగా ఉన్నా కూడా గుర్తించలేకపోయాను అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. 6 సంవత్సరాలు అమ్మ అనే పిలుపు కోసం ఎదురు చూసా అంటున్నావు కదమ్మా. ఆ అమ్మవారు నీపై కనికరం చూపించే వరకు మరికొన్ని రోజులు ఎదురు చూడు. ఆ రోజు నీకు నీ కూతురికి తప్పకుండా మంచి జరుగుతుంది అని సిద్ధీశ్వర స్వామి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటారు. ఇదంతా కూడా దూరం నుంచి నిహారిక కృష్ణలు చూస్తూ ఉంటారు. అవని ప్రాణగండం వల్లే ఆ పూజారి నారాయణరావు కూడా అవని కూతురు అక్షయ్ అని చెప్పలేదనుకుంటా అని చెప్పి నిహారిక కృష్ణను అంటూ ఉంటుంది. అవును బంగారం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. బావా, మన కూతురు అక్షయనంట బావా. అక్షయ తల్లిదండ్రులు ఎవరో చాలా అదృష్టవంతులని మనం ఎన్నోసార్లు అనుకున్నాం బావా. అలాంటి అక్షయ మన కూతురేనంట బావా అని చెప్పి అవని శ్రీకర్కి చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.